హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి మోహముద్గరం భజగోవిందం అనే శ్లోక మంజరి నుండి పదిహేనవ శ్లోకాన్ని విచారణని మీతో పంచుకుంటానండి. పద్నాలుగు వరకు ఆచార్యులు చెప్పి మిగిలినవి శిష్యులు చెప్పే విధంగా ప్రోత్సహించారని పెద్దలు అంటారు. అందులో మొద ఒక శిష్యుడు చెప్పినటువంటి శిష్యులు చెప్పిన వాటిల్లో తొలి శ్లోకం అన్నమాట. జటిలో ముండీలుంచిత కేశః కాషాయాంబర బహుకృత వేషః పశ్యన్నపి చ న పశ్యతి మూఢో పశ్యన్నపి చ న పశ్యతి మూఢో ఉదర నిమిత్తో బహుకృత వేషః భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఆ శిష్యుడు ఆచార్యులకి సమర్పించుకుంటున్నాడు ఈ శ్లోకాన్ని. జటిలో ముండి లుంచిత కేశ, తల పండిపోతుంది, జుట్టంతా తెల్లగా అయిపోయింది. కాషాయాంబర బహుకృత వేష, కాషాయం వేసుకొని ఇదిగో ఇలా రుద్రాక్షలు వేసుకొని చాలా చక్కని బహుకృత వేష, చక్కని వేషం. కానీ ముఖంలో తేజము, వేషం కొనుక్కుంటే వస్తుంది, ముఖంలో తేజం సాధన చేస్తేనే వస్తుంది. వాక్శుద్ధి వాక్సిద్ధి కూడా సాధన చేస్తేనే వస్తుంది. వాక్శుద్ధి అంటే వాక్కు శుద్ధమైన ఉండాలి, కుసంస్కార భాష ఉండకూడదు. అది వాక్కు యొక్క శుద్ధి. వాక్ సిద్ధి అంటే ఏంటంటే ఈ విధంగా సాధన చేసిన వాళ్ళకి ఆ తేజం ఎలా వస్తుందో, తేజస్సు ఓజస్సు ఎలా కలుగుతుందో అలాగే వాళ్ళ వాక్కుకి సిద్ధి కలుగుతుంది. వాళ్ళు ఏమన్నా అన్నారంటే అది జరిగి తీరుతుంది. అది అనుగ్రహ వాక్యమైనా ఆగ్రహ వాక్యమైన. అనుగ్రహము ఆగ్రహాలు అటువంటి వాళ్ళకు ఉండవు. కానీ ఏదైనా వాక్కు వారి వారి నోట వస్తే అది అవతల వాడికి జరిగి తీరుతుందన్నమాట. కాబట్టే ఇప్పట్లాగా పాపం మంచివాడు అన అనేవాళ్ళు కాదు. ఆయన మంచివాడండి, ఆయన ఏమన్నా అంటే నా అవు అయి తీరుతుంది, అలా వారి జోలికి వెళ్ళొద్దు అనేవాళ్ళు. కాబట్టి పశ్యన్నపి పశ్యతి మూఢో, ఏది ఏమిటో దాన్ని అదే విధంగా చూడగలగాలి. అలా చూడలేని వాడు మూర్ఖుడవుతాడు. పశ్యన్నపి చ న పశ్యతి మూఢో.
ఉదర నిమిత్తో బహుకృత వేష. పొట్ట నింపుకోవడానికి కాషాయం ఎవడు వేశాడో, ఆత్మతృప్తి సాధన కోసం కాషాయం ఎవడు వేసుకున్నాడో, ఆత్మతృప్తితో పాటు తోటి వారి మీద ప్రేమతో ఎవడు తాను తెలుసుకున్నది ఇతరులకి తెలియజెప్పాలని ప్రయత్నిస్తాడో, అలా కాక కేవలం ఆస్తులు సంపాదించడానికి కొన్ని ఆశ్రమాలు ఉంటాయండి, ఫైవ్ స్టార్ హోటల్స్ లెవెల్లో ఉంటాయి. అలా ఆస్తులు సంపాదించడానికి సన్యాస వేషం వేశాడో తెలుసుకోవడం అన్నది సమాజంలో ఉన్న వారి వ్యక్తుల బాధ్యత. మూర్ఖుడు తెలుసుకోలేడు, జ్ఞాన దృష్టి ఉన్నవాడు తెలుసుకోగలుగుతాడు. కాబట్టి ఇది అని తనకి అవగాహన ఉన్న విషయాన్ని ఈ శ్లోక మంజరిలో మరో పుష్పంగా సమకూర్చాడు ఆచార్యుల వారి శిష్యుడు. గురువుని బట్టే శిష్యులు ఉంటారండి. యథా రాజా తథా ప్రజలాగా యథా గురుహు తథా శిష్య. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.